అందరికి వందనాలండి. ఈరోజు మనం రెండవ దినవృత్తాంతాల గ్రంథము ఐదో అధ్యాయాన్ని మనం చదువుకున్నాం. ఈ యొక్క అధ్యాయము చదువుతున్నప్పుడు సొలొమోను యెహోవా మందిరమును తాను చేసిన పని అంతా సమాప్తం చేసి తన తండ్రి అయిన దావీదు ప్రతిష్ఠించిన వెండిని బంగారమును ఉపకరణములన్నింటిని దేవుని మందిరపు బొక్కసంలో చేర్చిరి. తర్వాత యెహోవా నిబంధన మందసమును సీయోను దావీదు పురమును తీసుకొచ్చుటకై సొలొమోను ఇజ్రాయేల్ పెద్దలను, ఇజ్రాయేల్ వంశముల అధికార గోత్రం అందరినీ యెరూషలేమునకు సమకూర్చాను. కాబట్టి ఇక్కడ చూసినప్పుడు మొత్తం అంతా సొలొమోను దేవుని మందిరాన్ని పని అంతయు సమాప్తము చేసి, అంటే మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత ఆ బంగారాన్ని, ఆ వెండిని, ఆ ఉపకరణాలన్నీ కూడా దేవుని కొరకు ప్రతిష్ఠించి తర్వాత ఆ మందసాన్ని మరి మందిరంలోకి మరి తీసుకురావ తీసుకురావడం అనేది మరి ఈరోజు చూస్తున్నాం. ఇక మందిరంలోనికి మందసాన్ని ఆ, అందరూ కలిసి మరి అంటే అందరూ మొత్తం అక్కడ ఉన్న తర్వాత అందరూ ఇజ్రాయేల్ వంశ అధికారులు, గోత్రులు, పెద్దలందరినీ యెరూషలేము మందును సమకూర్చెను. ఏడవ నెలలో పండుగ జరుగు కాలంలో ఇజ్రాయేల్ అందరూ రాజునద్దకు వచ్చి ఇజ్రాయేలీల పెద్దలందరూ వచ్చిన తర్వాత లేవీయులు మందసమును ఎత్తుకుని రాజైన సొలొమోను ఇజ్రాయేలు సమాజములందరూ సమకూడి లెక్కింప శక్యం కాని గొర్రెలను పశువులను బలిగా అర్పించిరి. లేవీయులు మంద యాజకులు మందసము సమాజ గుడారము గుడారమును గుడారమందుండు ప్రతిష్టను ఉపకారం అన్నట్టునే తీసుకొచ్చింది. కాబట్టి ఇక్కడ చూసినప్పుడు దేవుని మందసాన్ని మరి ఈ యొక్క మందిరంలోకి మరి తీసుకురావడం అనేది జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా తర్వాత ముందు చూస్తే అన్ని కూడా మరి దానికి సంబంధించిన బంగారపు వెండి అన్ని కూడా మరి ప్రతిష్ఠించారు. మరి మందసాన్ని తీసుకొచ్చి మరి దేవుని మందిరంలో ఉంచారు. ఇక్కడ చూసినప్పుడు అంటే నాకు చిన్నప్పటి నుంచి ఆ, కొన్ని అంటే ఒక ఈ అన్యులు కట్టిన దేవాలయాల్లో కానీ ఏదైనా కానీ వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే కట్టిన తర్వాత విగ్రహాన్ని ప్రతిష్ఠ ప్రతిష్ఠిస్తున్నాం అని చెప్పేసి చెప్తా ఉండేవాళ్ళు. అంటే విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది అని. తర్వాత ఈ అంబేద్కర్ విగ్రహం కూడా విగ్రహ ప్రతిష్ఠ అంటే విగ్రహాన్ని ప్రతిష్ఠించడం అనేది చాలా చోట్ల మనం విన్నాము. చిన్నప్పటి నుంచి కూడా ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారు అంటే నేను కూడా అనుకున్నాను. ఇక్కడ వచ్చినప్పుడు ఈ యాజకులందరూ కూడా తీసుకొచ్చి దేవుని మందసాన్ని ప్రతిష్ఠించారు అంటే దేవుని అని అంటే ఒక ఆ మైండ్ అలా వెళ్ళిపోయింది. కానీ ఇక్కడ చూసినప్పుడు పొద్దున నాలుగున్నరకి ఒక చిన్న ఒక క్లారిటీ, దేవుడు నెత్తి మీద కొట్టినట్టుగా ఒక చిన్న క్లారిటీ ఏమిచ్చారంటే, దిన రెండో దినవృత్తాంత గ్రంథము రెండో అధ్యాయము మొదటి వచనం చూస్తే, సొలొమోను యెహోవా నామఘనత కొరకు ఒక మందిరమును ఆయన రాజ్యం కొరకు ఒక నగరమును కట్టించి తీర్మానము చేసెను. నామఘనత కొరకు. ఆ తర్వాత నాలుగో అధ్యాయం ఆఖరి మాటలు చూసినప్పుడు, అదే నాలుగో అధ్యాయం కాదు సారీ నాలుగో వచనము, రెండో అధ్యాయము నాలుగో వచనంలో, మా దేవుడైన యెహోవాకు ఏర్పాటైన ఉత్సవములందును ఇజ్రాయేలు నిత్యము అర్పించవలసిన దహన బలులు అర్పించుటకు ఆయన నామఘనత కొరకు మందిరం ఒకటి ప్రతిష్ఠి ప్రతిష్టము చేయబడినట్లుగా నేను కట్టించబోచున్నాను. కాబట్టి ఈ మాట ఈ మాట చదివిన తర్వాత నాకు అనిపించింది అంటే, దేవు మందిరం కట్టించేదే దేవుని నామఘనత కొరకు. ఆయన అంటే ఆయన ఆ మందిరమే దేవుని దేవుని ప్రతిష్టత కొరకు. అంటే ఇక్కడ మరి అసలు మందసాన్ని తీసుకొచ్చి దేవునిలో పెట్టినప్పుడు, అంటే ఆ తీసుకొచ్చి మందిరంలో పెడితే అది అసలు ప్రతిష్టత ఎట్లా అవుతుంది? ఒక అంటే ఒక విగ్రహాన్ని తీసుకొచ్చి మేము ప్రతిష్ఠిస్తున్నామంటే అంటే అది అక్కడికి వెళ్ళినప్పుడే దానికి వెలుగు వస్తుంది అనేది అక్కడ అంటే వాళ్ళు అనుకున్నా ఉన్నారు. కానీ ఇక్కడికి వచ్చేసరికి అసలు ఈ మందిరం కట్టేదే దేవుని కొరకు. దేవుడు ఆ మందసం తీసుకొచ్చి దానిలో ఉంచారు. అది ప్రతిష్ఠిత కాదు. దేవుడు అంటే దేవుని నామ ప్రతిష్ఠ కొరకు మరి ఆయన ఉంచారు. ఇక్కడ ప్రతిష్టత అనేది దేనికి? ఇక్కడ బంగారం దేవుని కొరకు, మరి వెండి దేవుని కొరకు ప్రతిష్ఠించి అవన్నీ సపరేట్ చేశారు. తర్వాత ఇక్కడికి వచ్చేసరికి ఆ యాజకులందరూ కూడా వారు వారు వంతుల చొప్పున ప్రతిష్ఠించుకున్నారు. దేనికి? దేవుణ్ణి ఆరాధించడానికి, దేవుని కనపరచడానికి. అంటే ప్రతిష్ఠించుకోవాల్సింది మనం కానీ దేవుడు కాదు కదా అనేది పొద్దున నాకు అనిపించింది. అంటే ఎప్పుడు కూడా విని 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 అంటే చిన్నప్పటి నుంచి కూడా ఇలాంటి మాటలు విని అంటే ఒక ఆలోచన, ఒక రాంగ్ ఆలోచన ఎలా వెళ్ళిపోయింది అనేది నాకు పొద్దున అర్థమైంది. అంటే ప్రతిష్ఠించు నేను కూడా అనుకున్న మందసాన్ని తీసుకొచ్చి దావీదు కట్టిన ఆలయంలో ప్రతిష్ఠిస్తున్నారేమోలే, ప్రతిష్ఠించడం కదా అని నేను కూడా ఇది చదివినప్పుడు ముందుగా అనుకున్నాను. కానీ తర్వాత అనిపించింది ఏంటంటే ప్రతిష్ఠించుకోవాల్సింది మనము, దేవుడు కాదు. దేవుడు ఆల్రెడీ ఆయన ప్రతిష్ఠితుడు. అసలు ఆయన్ని మనం ప్రతిష్ఠించడం ఏంటి మందిరం తీసుకొచ్చి? ఎందుకంటే అసలు మందిరం కట్టించిందే ఆయన నామం కొరకు, ఆయన నామం గొప్ప చేయడానికి చేయడానికి అసలు జరిగింది ఆయన మందిరమే ఆయన కొరకు ప్రతిష్ఠించారు. అలాంటిది మనం కూడా అసలు ఇలాంటి నెగిటివ్ ఆలోచనలో అది చిన్నప్పటి నుంచి విన్నదాన్ని బట్టి అలా ఉండిపోయి వారం రోజుల నుంచి ప్రార్థన చేస్తానే ఉన్నాను వాక్యం కొరకు. అయితే పొద్దున అంటే రకరకాలుగా ప్రిపేర్ అయ్యాను. కానీ పొద్దున నాకు వచ్చిన పొద్దున్న చూపించిన ఈ వాక్యం ఉన్న తర్వాత అవును కదా, అసలు దేవుణ్ణి ఏ విధంగా నేను ప్రిపేర్ అవుతున్నానంటే అసలు దేవుడిని ప్రతిష్ఠించడం ఏంటి, మనం ప్రతిష్ఠించుకోవాలి కదా దేవుణ్ణి అని పొద్దున అనిపించింది. అంటే దేవుడు అంటే అసలు దేవుణ్ణి ప్రతిష్ఠించే అంతటి వాళ్ళమో మనం, అంటే ఇది కాబట్టి మనల్ని మనం ప్రతిష్ఠ ప్రతిష్ఠించుకోవాలి. ఎందుకంటే యాజకులు కూడా వారి వారిని ప్రతిష్ఠించుకుని తర్వాత వాళ్ళు వారిని పరిశుద్ధపరచుకున్న తర్వాత దేవుని మందసంలో అంటే అక్కడ మరి ఇక్కడ వీళ్ళు ఏం చేశారంటే బోరలతోనూ ఆ యాజకులు వచ్చి బోరలు వారితో కూడా బోర బోరలు ఊది యాజకులు నూట ఇరవై మంది నిలిచిరి. బోరలు ఊదువారు ఆ పాటల పాటలకును ఏకస్వరముతో యెహోవా కృతజ్ఞతలు చెల్లించారు. కాబట్టి ఎప్పుడైతే వీళ్ళందరూ ప్రతిష్ఠించుకున్నారో, వారు వారు ప్రతిష్ఠించుకుని దేవు ఆలయంలోకి వచ్చి మరి దేవుణ్ణి ఆరాధిస్తున్నారో అప్పుడు దేవుని మహిమ అనేది రావటం అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. అంటే ప్రతిష్ఠించుకోవడం అంటే మనం మనల్ని మనం దేవునికి ప్రతిష్ఠించుకోవాలి అనేది ఇక్కడ మనకు అర్థమైంది. అంటే చాలా వరకు మనం ఇక్కడ అంటే మరి ఒక బంగారము వెండి ఏదైనా సరే ఇది దేవునికి సంబంధించింది అన్నప్పుడు దాన్ని ప్రత్యేకంగానే ఒక ప్లేస్ లో పెడతాం. ఆ ఒక మందిరం అనగానే ఒక ప్రత్యేకం అంటే అన్నిటికీ వాడం. దేవుని మందిరంలో ఉన్నాయి ఎక్కడ పడితే అక్కడ ఉండవు, ఎందుకంటే అది ప్రత్యేకంగా ఉన్నాయి కాబట్టి ఆ ప్రత్యేకంగానే మనం చూస్తున్నాం. మన ఇంట్లోనే కానీ మనం కానీ ఇది దేవునిది అన్నప్పుడు దేవుని దేవుని గది అని ఇంట్లో కట్టుకున్నప్పుడు ఆ గదిలోకి వెళ్ళి ఆ గదిలోకి ఎంటర్ అవ్వాలన్నా కూడా ఒక ప్రత్యేకంగా మన ప్రార్థనా స్థలం కాబట్టి ఒక ప్రత్యేకంగా మనం వెళ్ళటం అనేది మనం చూస్తాం. అట్లాగే మనం దేవుని కొరకు కొన్ని ప్రత్యేకించుకున్నప్పుడు వాటిని దేవుని కొరకే ఉపయోగించుకోవాలి అని కూడా మనం అనుకుంటూ ఉంటాం. నేను నా కారును కూడా నేను ఎవరిని పడితే వాళ్ళని ఎక్కించుకోను, ఎందుకంటే అది ముందే ముందే చెప్తా, మీరు కనుక మీకు ఏమన్నా అలవాట్లు ఉంటే చెప్పండి, నేను నా కారు ఎక్కొద్దు వేరే కారు ఎక్కండి అని చెప్పి. ఒకవేళ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదో సరే నాకు నన్ను ఏదో సరి చేశారు, నాకు నాకు నన్ను ఏదో మాయ చేసి ఎక్కేశారు అనుకోండి, అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు కనుక ఏదన్నా నాకు కంటపడితే మాత్రం నేను మిమ్మల్ని అక్కడే వదిలేసేస్తాను, మీరు బస్సుకు వస్తారు నడుచుకుంటూ వస్తారు మీ ఇష్టం అని ఆ ముందే చెప్పేస్తాను. అందుకని గవుకుని నా కారు ఎక్కడానికి గవుకుని ఎవరు పడితే వాళ్ళు ఎక్కడానికి ఇష్టపడరు. ఎందుకంటే ఓ ఎందుకంటే వదిలేసి వేరే కారు ఎక్కుదామని అనుకునే వాళ్ళు చాలా మంది. అంటే దేవు అంటే అలా అంటే దేవుని కొరకు మనల్ని మనం ప్రతిష్ఠించుకున్నప్పుడు అంటే ఏ వస్తువుని ప్రతిష్ఠించుకున్నప్పుడు మనం ఎంత జాగ్రత్తగా చూస్తాము అనేది మనకు తెలుసు. అలాగే మరి దేవుని కొరకు మనం ప్రతిష్ఠించుకున్నప్పుడు మనం ఎలా ఉండాలి అనేది కూడా మనం ఆలోచించుకోవాలి. అంటే ఇది దేవుడిని, ఎందుకంటే యేసు ప్రభు వారు కూడా ఈ లోకానికి ఎందుకు వచ్చారు అనేది మనం ఒకసారి ఆలోచిస్తే మత్తయి యోహాను సువార్త పదిహేడో అధ్యాయంలో మనం చూసినప్పుడు పదిహేడో అధ్యాయము పదిహేడో వచనము, సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యము, నీవు నన్ను లోకమునకు పంపిన ప్రకారము నేను వారిని లోకమునకు పంపితిని, వారిని సత్యమందు ప్రతిష్ఠ చేయబడినట్లు వారి కొరకై నన్ను నన్ను ప్రతిష్ఠ చేసుకొని ఉన్నాను. యేసు ప్రభు వారు ఈ లోకానికి ఎందుకు వచ్చి ఉన్నారంటే, ఆయన ఎందుకు ప్రతిష్ఠ చేయించు చేసుకున్నారు అంటే మనల్ని కూడా ఆ ప్రతిష్టలోనికి సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము. కాబట్టి మనల్ని ఏ విధంగా ప్రతిష్ఠ చేసుకోవాలి, ఒక సత్యంలోకి మనల్ని నడిపించాలని, ఆ సత్యాన్ని సత్యమందు మనం ప్రతిష్ఠ చేయాలని ప్రభు ఈ లోకానికి వచ్చినారు. ఎందుకు ప్రతిష్ఠ చేసుకోవడానికి ఈ లోకానికి వచ్చినారు ప్రభు అన్నారు ఇక్కడ. వారి వాక్యమందు నీవు నన్ను ఈ లోకమునకు పంపిన ప్రకారము నేను వారి లోకమునకు లోకములకు పంపితిని, వారు సత్యమందు ప్రతిష్ఠ చేయబడి నా కొరకు నేను ప్రతిష్ఠ చేసుకున్నాను. మరియు నీవు నన్ను పంపితివి లోకమునన్నట్లు తండ్రి, నా యందు నీవును నీ యందు నేను ఉండలాగున వారును మన యందు ఏకమై ఉండవలెను, వారి కొరకు మాత్రమే నేను ప్రార్థించలేదు. అంటే దేవుడు ఎందుకు ఈ లోకానికి వచ్చాడంటే మనల్ని ప్రతిష్ఠ చేయడానికి. ఆయన ప్రతిష్ఠుడు మనల్ని ప్రతిష్ఠ చేయడానికి అంటే ఆయన ఎంత, ఎందుకంటే ఆయన మార్గం ఎందుకు నడవాలంటే ఆయన ఏర్పరిచిన మార్గం ఎంత ప్రతిష్టమైందో అది మనం తెలుసుకుని ఆయనలో అంటే ఆ వాక్యంలోకి మనం ఉన్నప్పుడు మనం కూడా మనం దేవునిలో ప్రతిష్ఠ చేయబడతాం అనేది మనకు వాక్యం సెలవిస్తుంది. ఇదే మరి నాలుగులో చూస్తే పదిహేడు నాలుగు నాలుగు అద్వితీయ సత్యజీవుడు అయిన నిన్ను నీవు పంపిన యేసుక్రీస్తుని ఎరుగుటే నిత్య జీవము. చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నన్ను భూమి మీద నిన్ను మహిమపరిచితిని. అంటే ఇక్కడ మనం ఎందుకు ప్రతిష్ఠ అంటే దేవునికి ప్రతిష్టగా ఉండాలి అంటే ఇక్కడ యేసు ప్రభు వారు వచ్చిన చెప్పిన మాట, నేను అద్వితీయ సత్యదేవుడైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తుని ఎరుగుటయే నిత్య జీవము. కాబట్టి తండ్రిని యేసుక్రీస్తు వారిని కాదు, తండ్రిని కూడా ఎరగటమే నిత్య జీవము. కాబట్టి చేయుటకు నీవు నాకు ఇచ్చిన పనిని సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచింది. దేవుడు ఏం చేశాడు? ఈ లోకంలోకి వచ్చింది ఎందుకు? దేవుడిని మహిమపరచడానికి వచ్చాడు. దేవుడు చెప్పిన దాన్ని, దేవుని చెప్పిన పని చేసి మరి ఆయన మహిమపరిచాడు దేవుడు మరి యేసుక్రీస్తు వారు. అలాగే మనం కూడా ఎందుకు సత్యంలో ఉండాలంటే మనం కూడా ఈ లోకంలో మరి దేవుని పని చేయడానికి ఇక్కడ యేసుప్రభు వారు వచ్చి ఆయన సువార్త ప్రకటించారు. ఆయన మన కొరకు అంటే మన కొరకు ఆయన చేసి వెళ్ళిపోయారంటే మనం ఏం చేయాలి అంటే మనం కూడా మనం ఆ సత్యంలో మనం ప్రతిష్ఠించబడినప్పుడు మనం కూడా తిరిగి మరి ఆ దేవుని కొరకు ఏమి చేయాలి, ఏమి చేయగలము? ఎందుకంటే దేవుడు ఆయన నేను తండ్రి చెప్పిన పని నేను నేను చేశాను, చేసి భూమి మీద నిన్ను మహిమపరిచాను. మనం దేవుడిని ఏ విధంగా మహిమపరుస్తున్నాము అంటే మహిమకరంగా మనం దేవునికి మహిమకరంగా ఉన్నామా లేదా? ఎందుకంటే ఇది మరి దేవుడు ఈ లోకానికి మన వచ్చి మరి మనల్ని ప్రతిష్ఠించిన విధానం ఏంటంటే మనల్ని మరి దేవుని పనికి నిమిత్తము వాడబడాలని, దేవుని పనిలో ఉండాలని మరి ప్రభు కోరుకుంటున్నారు. మరి ఈ విధంగా అందుకని అన్నారు వారు వారు వారును సత్యమందు ప్రతిష్ఠ చేయబడినట్లు వారి కొరకై నేను ప్రతిష్ఠించి ప్రతిష్ఠిత చేసుకుని ఉన్నాను. కాబట్టి దేవుడు ఎందుకు అంత స్పెషల్ అంటే మనల్ని కూడా ఆ స్పెషల్ లోనికి తీసుకువెళ్ళాలని. దేవుడే స్పెషల్ కాబట్టి మనం స్పెషల్ గా చూస్తాం. మనం కూడా దేవుడు అంత స్పెషల్ గా చేయాలని మనల్ని కోరుకుంటున్నాడు. కాబట్టి మనల్ని కూడా ఏమంటున్నాడంటే ప్రతిష్ఠించుకోండి దేవునిలో. మనం కూడా దేవుని నామ మహిమార్థంగా ఒక మందిరాన్ని ఎలా ఏ విధంగా అయితే ప్రతిష్ఠించారో మీరు కూడా ఆ మందిరముగా మారి మీరు కూడా ప్రతిష్ఠించుకోండి అని చెప్పి చెప్తున్నాడు. అందుకనే దేవునికి మరి అంత ప్రతిష్టమైన మందిరం దగ్గర మరి ఆ లోపల ఆ వ్యాపారాలు జరుగుతున్నప్పుడు దేవునికి ఎందుకు అంత కోపం వచ్చింది అంటే, అంటే అది ప్రతిష్ఠించిన ఒక స్థలంలో మరి అక్కడ మరి అక్కడ వ్యాపారాలు జరుగుతున్నాయి. వ్యాపారాలు జరిగినప్పుడు మరి దేవుడు ఎలా ఒప్పుకుంటాడంటే, ఎందుకు ఒప్పుకున్నాడు? ఒక స్పెషల్ దానిలో ఒక స్పెషల్ అయిన దాన్ని మనం ఇవ్వడానికి మనం మనమే ఇష్టపడం. ఇది దేవుని కొరకు ప్రత్యేకించబడింది కాబట్టి నేను ఇవ్వను అనేది అనుకుంటాను. ఒకసారి నేను మైక్ అడిగాను ఉంగరం గారిని. ఒక చిన్న ఫంక్షన్ జరుగుతుంది, అక్కడ ఎంగేజ్మెంట్ జరుగుతుంది. జరుగుతున్నప్పుడు అక్కడ మైక్ రావడం లేట్ అయింది. లేట్ అయినప్పుడు ఒక పది నిమిషాలు సర్లే మనం వాడచ్చేమో మనం అని ఒకసారి ఇస్తారంటే ఎవరంటే మా చెల్లెళ్ళదే, కాకపోతే ఫాదర్ వచ్చి అక్కడ ఆ ఎంగేజ్మెంట్ చేస్తున్నాడు. అప్పుడు అన్నారు, ఇది మనం వాడుతున్నాం కదా అక్కడికి ఎట్లా ఇస్తామని. అంటే ఒక ప్రత్యేకత అనేది మనం దాచుకుంటాం, అంటే ఆ ప్రత్యేకతలో అంటే దాని కొరకే మనం ఉపయోగించాలని మనం చూస్తున్నాం. కాబట్టి ఇక్కడ దేవుడు కూడా ఒక మందిరంలో ఇలాంటిది జరుగుతుంది అంటే మరి ఆయనకి ఎందుకు కోపం రాదు? ఎందుకంటే ఆయన కొరకు ఏర్పాటు చేసింది, ఆయన కొరకు ప్రత్యేకించబడిన దాన్ని వేరే అంటే వేరే అక్కడ మందిరంలో మరి అక్కడ వ్యాపారాలు జరుగుతుంటే మరి దేవుడు ఎందుకు ఊరుకుంటాడు? కానీ ఈ రోజుల్లో చూస్తే ప్రతి చర్చి దగ్గర కూడా చుట్టూరు కూడా మరి కాంప్లెక్స్లు కట్టేసి పెట్టేసి ఆ దేవుని మందిరాన్ని మరి పాడు చేయడం అనేది మరి చాలా, అంటే ఆ ప్లేస్ అంతా అంటే మందిరం వరకే ప్రత్యేకంగా చూస్తున్నారు కానీ ఆ ప్లేస్ అంతా కూడా దేవుని కొరకు సమర్పించబడింది అనే విషయాన్ని మర్చిపోయి మరి చాలా చోట్ల చాలా చోట్ల ఎక్కడైతే మంచి సెంటర్లో చర్చ్ ఉందో అక్కడ చుట్టూరు మరి ఆ షాపింగ్ కాంప్లెక్స్ కట్టేసి అద్దెలకి ఇచ్చి, అంటే దాని మీద వచ్చే డబ్బులు కొరకు, అంటే ఇది మనం ఇస్తే మనకి చర్చికి ఉపయోగపడుతుంది కదా అనే ఆలోచన తో ఏం చేస్తున్నారంటే చాలా మన బంధంలోనే ఉంది. అసలు విజయవాడ పెద్దటలు చూస్తామంటే అసలు అసలు చర్చి కనపడదు. బయట నుంచి చూస్తే ఇదివరకు చక్కగా చర్చి కనపడేది, ఇప్పుడు బస్సులో నుంచి వెళ్ళి చూస్తే చర్చి కనపడదు, గేటు తప్ప ఆహా ఇదే అనుకుంటా అని అనుకుంటాం. అంటే ప్రజలు డబ్బు కొరకు ఏం చేస్తున్నారంటే వ్యాపారంగా మార్చేశారు దేవుని ఆలయాలు. అంటే ప్రతిష్ఠించిన దాన్ని కూడా మరి ఏ విధంగా మార్చేశారో మరి ఈరోజు మనం ప్రత్యేకంగా ప్రత్యేకంగా చూస్తున్నాం. మన చర్చెస్కి వెళ్ళినప్పుడు కానీ చర్చిలో మరి ఆ మరి మందిర దేవుడికి మరి ఆ రోజున మరి ఆ మందిర ఆవరణలో ఇలాంటివి జరుగుతున్నాయని అంత కోపం వచ్చి దేవుడు ఈ యొక్క మందిరాన్ని పడేసి మళ్ళీ మూడు రోజుల్లో కడతానని దేవుడికి ఎంత కోపం వచ్చిందంటే ఇది ఎందుకంటే మనం కూడా మన మందిరాలు అంటే మనం కూడా మందిరంగా ఉన్నాము, మనం కూడా ప్రత్యేకించబడ్డాము, మనం కూడా దేవుని కొరకు ప్రతిష్ఠించుకుంటే మనం కూడా ఎలా ఉండాలి అంటే ఏ అంటే ఏదున్నా కానీ మరి మనలో నుంచి ఆ చెడును తొలగించుకోవాలని, ఎందుకంటే మనం కూడా దేవునిలో ప్రతిష్ఠిత చేసుకోవాలని ప్రభువు కోరుకుంటున్నాడు. ఎందుకంటే ఎప్పుడైతే మనం దేవునిలో ప్రతిష్ఠిత చేసుకుంటామో, ఎప్పుడో దేవుని యందు ఉంటామో అప్పుడే దేవుని ఆత్మ మన మీదకి మరి వస్తుంది. ఎందుకంటే ఇక్కడ మరి ఆ ఆ యాజకులందరూ కూడా ప్రత్యేక ప్రతిష్ఠించుకుని వాళ్ళు ఎప్పుడైతే మందిరంలోకి వచ్చి ఎప్పుడైతే బలులు మందిరంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఎప్పుడైతే దేవుణ్ణి స్తుతించడం మొదలుపెట్టారో, దేవుణ్ణి మరి ఆ బోరలతోనూ గానాలతో ఏకస్వరంతో స్తుతించడం మొదలుపెట్టారో, మరి ఎప్పుడైతే మరి ఆ ఆకా మరి ఆ మేఘము మరి ఆ యొక్క మందిరం మీదకి వచ్చి నిలిచి ఉండడం అనేది మనం చూస్తాం. అంటే మనం కూడా మరి దేవుని ఆత్మ మన మీదకి నిలవాలి అంటే, మన మీదకి రావాలంటే మనం కూడా ఏం చేయాలి అనేది మనం ఒకసారి ఆలోచించుకుంటే, దేవుని ఆత్మ మనం పొందుకోవాలి అంటే మనం కూడా ఎలా ఉండాలంటే మనం కూడా మనల్ని మనం ప్రతిష్ఠించుకోవాలి దేవుణ్ణి. మరి ఇందాక మరి ఆరాధనలో కూడా మరి పాడిన పాట అంత్యకాల అభిషేకము. నేను ఈ వాక్యం రెండు నాలుగు రోజుల ముందు ఈ వాక్యం గురించి చదివి ప్రార్థన చేస్తున్నప్పుడు చేస్తూ చేస్తూ కూడా ఈ పాట నోట్లోకి వచ్చేసింది. అంత్యకాల అభిషేకం అనే పాట వచ్చినప్పుడు నేను అనుకున్నాను, ఇది అంటే ఏదో మొత్తానికి ఈ యొక్క అధ్యాయం నుంచి మనం ఏదో నేర్చుకోవాలి అని, అంటే అభిషేకం గురించి ఉంది కాబట్టి, అంటే దేవుని మేఘం వచ్చింది కాబట్టి వాళ్ళ అంటే వీళ్ళందరూ పాడారు కాబట్టి దేవుని మేఘము అక్కడ ఆవరించి ఉంది కాబట్టి మనం కూడా అంటే ఈ యొక్క అధ్యాయం చేసినప్పుడు ప్రతిష్ఠించి అంటే ఈ ప్రతిష్ఠిత జరిగినప్పుడు దేవుని యొక్క ప్రజెన్స్ అనేది అక్కడ ఉంటది కాబట్టి ఈ పాట అంటే చూసినప్పుడు ఇందాక మరి ఆరాధనలో జరుగుతున్నప్పుడు అనిపిస్తుంది. అంటే అన్ని కూడా ఆ పాటలో ఉన్నాయని మనం చూసినప్పుడు ప్రతిదీ కూడా దేవుని మహింపరుస్తూ చక్కగా పాడింది. ప్రతి కొండ మీద దేవుణ్ణి ఏ విధంగా దేవుడు ఏ విధంగా మహిమ గనపరుచుకున్నాడో అంటే ఆ ప్రతి కొండ యొక్క ముందుగా అబ్రహాము చూసినప్పుడు అబ్రహాము తన కుమారుడిని మరి ఆ మో మోరేబు కొండ మీదకి వెళ్ళినప్పుడు అక్కడ ఆ దేవుని ప్రజెన్స్ వచ్చినప్పుడు మరి తన కుమారుడు కాదంటే అతను అంటే అబ్రహాములో మరి అక్కడ మరి దేవునికి ప్రజెన్స్ ఇంపార్టెన్స్ ఇచ్చాడా, కుమారుడికి ఇంపార్టెన్స్ ఇచ్చాడంటే దేవునికి ఇచ్చిన ఇంపార్టెన్స్ బట్టి ఆ యొక్క కొండ మీద మరి దేవుడు అక్కడ బలి అర్పించడం అనేది జరిగింది. అంటే తన కుమారుడు కాక మరి దేవుడు అక్కడ మరి గొర్రెపిల్లని పెట్టి మరి అక్కడ ఆ అభిషేకం అంటే అంటే ప్రతిష్ఠించుకున్నప్పుడు ఎలా అంటే దేవుడు తప్ప మన హృదయంలో ఏమి ఉండకూడదు. మరి అది దేవుడు కోరుకునేది. ప్రతిదీ కూడా మరి ఆ చూసినప్పుడు ప్రతి కొండకి ఒక ఆ ప్రత్యేకత ఉంది. మరి ఆ ఆ కొండ మీద అంటే అంటే ఆ అనుభవంలోకి మనం వెళ్ళాలి. అంటే కొండ అనేది అంటే కొండ అంటే ప్రతి కొండ మీదకి వెళ్ళడం కాదు, కానీ ఆ అనుభవం, ఆ ఎత్తైన అనుభవంలోకి మనం కూడా వెళ్ళాలనేది. ఎందుకంటే ప్రతిష్ఠించుకున్న వాళ్ళు అలాంటి అనుభవంలోకి వెళ్ళాలని ప్రభువు కోరుకుంటున్నాడు. కాబట్టి ఇది ఆత్మ అంటే ఇది అభిషేకానికి సంబంధించిన ఈ అధ్యాయంగా నాకు అనిపిస్తుంది. అంటే మనం ఆత్మతో నింపబడాలి, మనం కూడా అభిషేకించబడాలి, మనం కూడా ఇందాక చెప్పినట్లుగా భాషలు మాట్లాడాలి, ఆ ప్రవచనం చెప్పాలి, మరి బుద్ధివాక్యము జ్ఞానవాక్యము అన్ని కూడా ఎవరికి వస్తుందంటే ప్రతిష్ఠించుకున్న వారు మాత్రమే దానిలోకి. ఎందుకంటే నేను దేవుని కొరకు ప్రతిష్ఠించబడ్డాను, దేవుడు తప్ప నాకు వేరే లేదన్నప్పుడు దేవుడు మనతో మాట్లాడడానికి ఇష్టపడినప్పుడు అంటే మాట్లాడటానికి ఇష్టపడుతున్నాడు, దేవుని మనం స్వరం వినగలుగుతున్నాం అంటే అది మరి దేవుని ఆత్మచేత నింపబడినప్పుడే మనకి ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి మన ప్రయాస ఏంటంటే ఈ రోజు దేవుని మందిరంలో మరి ఆ మందసాన్ని ప్రతిష్ఠించారంటే మనం కూడా ప్రతిష్ఠించుకున్న మనం మరి దేవుని కొరకు ఒక మందిరాన్ని ప్రతిష్ఠించారు, మందసాన్ని తీసుకొచ్చి యాజకులు పెట్టారు. మనం కూడా ప్రతిష్ఠించుకోవాలని ప్రభు ఈ లోకానికి వచ్చారు. మరి సత్యమందు వీరిని ప్రతిష్ఠ చేస్తున్నానని చెప్పి దేవుడు మనల్ని ప్రతిష్ఠ చేసినప్పుడు మనం ఎంతవరకు ఉన్నాం, మరి దేవునికి ఎంతవరకు మనం సబ్మిట్ అవుతున్నాం, దేవుని వాక్యాన్ని మనం ఎంతవరకు వింటున్నాం, దేవునిలో మనం ఎంతవరకు ఉన్నాము అనేది మనం మనం మనల్ని మనం ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ఈ విధంగా మనల్ని మనం పరీక్షించుకుని మరలా మరి ఇవన్నీ కూడా మనలో ఉన్నాం. ఎందుకంటే ఎక్కడ కూడా దేవుడు ప్రతిష్ఠించుకున్న తర్వాత ఏది కూడా వ్యాపారం చేయడానికి దేవుడు ఇష్టపడిన దేవుడు మనలో కూడా ఏదన్నా మరి ఉంటే, మరి పొరపాట్లు ఉంటే మరి వాటి నుంచి మనం బయటపడి దేవునికి మనం మనం సమర్పించుకున్నప్పుడు మనం కూడా దేవునితో కలిసి జీవించడానికి ఇక్కడ అన్నాడు, తండ్రితో నేను ఏ తండ్రి ఏకమై ఉన్నాం, అలాగే మనం కూడా అలాగనే నువ్వు మరియు నీవు పంపితమని లోకము నమ్మినట్లు తండ్రి నా యందు నీవును నీ యందు నేను ఎలాగును ఉన్నలాగున వారును మన యందు ఏకమై ఉండవాలని నేను వారి కొరకు ప్రార్థించలేదు, కానీ వారి వాక్యం వల్ల నా యందు విశ్వాసం ఉంచిన వారందరూ ఏకమై ఉండవాలని వారి కొరకు ప్రార్థించుతున్నాను. కాబట్టి దేని ద్వారా అంటే ఎప్పుడైతే వాక్యాన్ని మనం బాగా ధ్యానించగలుగుతామో, వాక్యాన్ని గ్రహించగలుగుతామో, వాక్యం వెంటగా గ్రహించగలుగుతామో, ఎప్పుడైతే వాక్యంలో అంటే దేవుని మాటలకి మనం ఎప్పుడైతే సరెండర్ అవుతామో, ఆయనకి ఎప్పుడైతే మనం గౌరవిస్తామో అప్పుడే మరి దేవుని ఆత్మచేత మనం కూడా నింపబడతామని మరి ఇక్కడ వాక్యంలో మనం చూస్తున్నాం. కాబట్టి ఈ ప్రతి ఈ ప్రతిష్ఠించుకోవటం అనేది మరి మన జీవితంలో చాలా ప్రాముఖ్యంగా మనం తీసుకోవాల్సిన అవసరం చాలా ఉందండి. ఎందుకంటే ఇది మన జీవితానికి చాలా అవసరం. ఎందుకంటే ప్రతిష్ఠ దేవుడే మనల్ని ప్రతిష్ఠ చేయడానికి వచ్చినప్పుడు మనం పక్కకు పారిపోతే, మరి వాక్యమందు మనం నిలవకుండా పక్కకు పారిపోతే మనం కూడా లోకంలోనే ఉంటాం. కాబట్టి దేవుడే ఈ లోకానికి అన్నాడు, నేను వాక్యమందు నేను ప్రతిష్ఠ చేయడానికి వచ్చాను కాబట్టి సత్యమందు, వాక్యం అంటే సత్యము కాబట్టి ఈ సత్యంలో నేను ప్రతిష్ఠ చేయడానికి వచ్చాను వచ్చారు కాబట్టి ఆ సత్యాన్ని మనం గ్రహించగలిగే జ్ఞానం దేవుడు మనకి ఇవ్వాలని మరి ఎందుకంటే ఆ సత్యంలో మనం ఉన్నప్పుడే మరి ఆయన మాటలు వినగలుగుతాము, ఆ సత్యంలో మనం ఉన్నప్పుడే దేవుణ్ణి చూడగలుగుతాము. మరి ఇవన్నీ కూడా ఎందుకంటే దేవుని అభిషేకం అనేది మనకి చాలా అవసరమై ఉన్నది. అంతే అంత్యకాల అభిషేకం అంటే నిజంగానే మరి అంత్యకాలంలో ప్రతి ఒక్కరూ మీద ఆత్మ వస్తుంది, ఆత్మ కుమ్మరించబడుతుంది, ప్రతి ఒక్కరూ ప్రవచనాలు చెప్తారు, అందరూ ఆ మరి భాషల్లో మాట్లాడతారని యోవేలు గ్రంథంలో మనం ఎప్పుడో యేసు యేసుక్రీస్తు రాకముందే మరి యోవేలు మరి అక్కడే మరి ఆయన ప్రవచించారు. మరి ఆ విధంగా మనం కూడా ఈ యొక్క సమయంలో మనం కూడా మరి దేవుని కొరకు మనం ఏం చేయగలుగుతాం? ఎందుకంటే ఇక్కడ ప్రభువే అంటున్నాడు, నేను వచ్చిన నేను నేను ఈ లోకానికి వచ్చిన పని నేను పూర్తి చేశాను, కాబట్టి మీరు మన పని ఏంటి అంటే ఆయన పూర్తి చేసి చూపించాడు కాబట్టి మీరేం చేస్తారు, నా కొరకు దేవుని కొరకు ఏం చేస్తారు, దేవుని మహిమ కొరకు మనం ఏం చేయగలుగుతున్నాం అనేది మనలో మనం ప్రశ్నించుకోవాలి. ఎందుకంటే యేసు ప్రభు వారు ఆయన చూపించిన మార్గం ఏంటంటే మన కొరకు మన పాపాల కొరకు చనిపోయాడు అనేది నిజమే, మన పాపాలు శాపాలు కొట్టివేయడానికి చనిపోయాడు నిజమే. కాబట్టి ఇవన్నీ చేసిన దేవుడికి మనం ఏం చేస్తున్నాము? నిజంగా మనం కూడా మన దేవుని పని చేయగలుగుతున్నామా? ఎందుకంటే ఆయన నేను ఈ పని సంపూర్తి చేశాను అంటే మన కొరకే వచ్చి ఇవన్నీ సంపూర్తి చేశాడు అనేది మనకు తెలుసు. కానీ ఆయన వచ్చిన పని ఏంటి? మనకు అదే కాకుండా మనల్ని కూడా సత్యంలోకి నడిపించడానికి ఈ లోకానికి వచ్చాడు అనేది కూడా మనం గుర్తెరగాలి. ఎందుకంటే ఆయన శరీరధారిగా మరి మహా యోహాను సువార్త ఒకటో అధ్యాయంలోనే మనకు చూసినప్పుడు ఆయన పద్నాలుగులో ఆయన శరీరధారిగా ఈ లోకానికి వచ్చి ఈ ఆ వాక్యమే శరీరధారి కృపా సత్య స్వరూపుడిగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటుమి. కాబట్టి ఎలా వచ్చారండి ఆయన? ఆ ముందు వాక్యం చూసినప్పుడు వారు దేవుని వలన పుట్టిన వారే కానీ శరీర రక్తం వలన శరీరక్షణమైన మానవ పుట్టినవారు కాదు. కాబట్టి ఆ వాక్యమే శరీరధారి కృపా సత్య స్వరూపుడిగా మన మధ్య నివసించారు. కాబట్టి ఆయన ఈ లోకానికి శరీరంతో మరి వచ్చారు కదా అని అనుకుంటే, కానీ ఆయన వచ్చింది దేవుని ఆత్మచేత నింపబడి ఈ లోకానికి వచ్చి మనం ఎలా ఉండాలి, మన మార్గం ఏంటి, మన మార్గం ఏంటంటే మనం క్షమించబడటం అనేది మన మార్గం కాదు, మనం రక్షించబడటం అనేది మార్గం కాదు. కానీ అక్కడి నుంచి దానికి దాని తర్వాత మరి ఆ ఎత్తైన కొండ అనుభవంలోకి వెళ్ళాలంటే ఆత్మతో నింపబడినప్పుడే మనం ఈ కార్యాలు చేయగలుగుతాం. ఎందుకంటే ఇవన్నీ కూడా దేవుడు కోరుకుంటున్నాడు. మనం దేవుడి కొరకు మనం ఏం చేస్తాం? ఆత్మతో నింపబడినప్పుడే దేవుని కొరకు మరి ఆ మంచి మాటలు మాట్లాడాలన్నా, లేకపోతే ఒకళ్ళతో మరి జాగ్రత్తగా మాట్లాడాలన్నా, చెడు మనలో నుంచి రాకుండా ఉండాలన్నా, ఇవన్నీ కూడా ఉండాలంటే దేవుని ఆత్మచేత నింపబడినప్పుడు ఎవరైనా క్షమించగలుగుతాము, ఎవరైనా ప్రేమించగలుగుతాము, ఏదన్నా చేయగలుగుతాము. ఎందుకంటే ఆ ప్రేమ, దేవుని ప్రేమ మనలో లేకుండా మనం ఏమి మనం చేయలేము అనేది కూడా మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే ఆ మాట ఎక్కడ ఉంటుంది? కొరింథీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయంలో మొదటి కొరింథీయులు మొదటి వచనం చూస్తే, ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడి ఆత్మ సంబంధమైన వరములను ఆసక్తితో ఆపేక్షించుడి, విశేషంగా మీరు ప్రవచనములను ఆపేక్షించుడి. ఎందుకనగా భాషలు మాట్లాడేవారు మనుషులతో మాట్లాడుట కాదు, దేవునితో మాట్లాడుచున్నాడు. మనుషులెవడు గ్రహింప గ్రహింపడు గాని వాడు ఆత్మ వలన మర్మములను పలుకుచున్నాడు. క్షేమాభివృద్ధి హెచ్చరికయు ఆదరణ కలిగినట్లు ప్రవచించువాడు మనుషులతో మాట్లాడుచున్నాడు. భాషలతో మాట్లాడువాడు తనకే క్షేమాభివృద్ధి కలుగు చేసుకొనును గాని ప్రవచించువాడు సంఘమునకు క్షేమాభివృద్ధి కలుగు చేయును. మీరందరూ భాషలతో మాట్లాడవాలని కోరుచున్నాను గాని మీరు ప్రవచించవలనని మరీ విశేషంగా కోరుకొనుచున్నాను. సంఘము క్షేమాభివృద్ధి పొందు నిమిత్తము భాషలతో మాట్లాడేవాడు అర్థము చెప్తే గాని వానికంటే ప్రవచించువాడే శ్రేష్ఠుడు. కాబట్టి సహోదరులారా, ఆలోచించుడి. భాషలతో మాట్లాడుటకు నేను మీ యొద్దకు వచ్చి సత్యమును బయలుపరచవలననే జ్ఞానోపదేశము చేయవలని చేయవలనైనా ప్రవచింపవలనైనను బోధింపవలనైనను మీతో మాట్లాడకపోయిన ఎడల నా వలన ప్రయోజనమేమి? కాబట్టి దేవుడు చెప్తున్నాడు. కాబట్టి ప్రేమ కలిగి ఉండుడి, ప్రేమ కలిగి ఉండడానికి ప్రయాసపడు. ఎందుకంటే దేవుని మీద ప్రేమ కలిగి ఉండాలంటే ముందు మనుషులతో అంటే ఆ ప్రేమ సహోదరులతో కూడా చూపిస్తేనే దేవుణ్ణి ప్రేమించినట్టు. కాబట్టి ఇవన్నీ కూడా మనకి కావాలంటే ముందుగా దేవుణ్ణి ప్రేమించగలిగితేనే మనం ఇవన్నీ కూడా మనం పొందుకోగలుగుతాం. కాబట్టి మనం ఏమీ చేయకుండా మనకు ఇవన్నీ కావాలి అంటే, ఎందుకంటే మనలో అవగాహన లేనప్పుడు దేవుడు మనకి ఇచ్చినా కానీ అవి నిరుపయోగంగా నిరుపయోగంగానే ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా మరి మనం పొందుకొని వాటిని మరి మీకు ఉపయోగకరంగా మనం కూడా ఉండాలి అంటే ఇవన్నీ కూడా మరి మనం ఇవన్నీ పొందుకోవాలంటే దేవుని ప్రేమను గుర్తెరిగి దేవుని ప్రేమలో మనం స్థిరపడాలి. మరి దేవుడు అన్నాడు ప్రేమ కలిగి ఉండటం ప్రయాసపడి. నిజంగా మరి దేవుని ప్రేమ మరి అంతగా చూపించినప్పుడు మనం కూడా మరి ఎంతమందిని ప్రేమిస్తున్నాం. ఎందుకంటే దేవుడు నిజంగా అది ప్రేమ అనేది చాలా ప్రయాసంతో కూడింది. ఈజీగా ప్రేమించడం అనేది మరి చాలా కష్టం. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడుతుంటారు, ఒక్కొక్కరు పద్ధతులు ఒక్కొక్క రకంగా ఉంటాయి. కానీ వాళ్ళందరినీ కూడా మనం ప్రేమించాలి అంటే మరి చాలా కష్టం. ఎందుకంటే ప్రయాసపడమంటున్నాడు కాబట్టి ఆ ప్రయాస మనలో ఉన్నప్పుడే మనం ఆత్మ సంబంధమైన వరములో ఆసక్తితో మరి ఆపేక్షించడం. ప్రతి ఆ ప్రతి వరము కా ఏ వరము కావాలన్నా కానీ ముందుగా దేవునిలో మనం మనం ప్రతిష్ఠుకొని దేవుని వాక్యం ప్రకారం వెళ్ళినప్పుడే మనం కూడా ఆ ప్రేమను మనం చూడగలుగుతాము, పొందగలుగుతాము, మన ప్రేమ మనం కూడా ఇవ్వగలుగుతాము. కాబట్టి అలాంటి ప్రేమను ఎప్పుడైతే మనం కొరకు ప్రయాసపడతామో దేవుని వరాలు కూడా ఆయన అన్నాడు మనకి ఇస్తాడు. ఎందుకంటే ఇవన్నీ కూడా సంఘం కొరకు, మన కొరకే కాదు కానీ సంఘ క్షేమాభివృద్ధి కొరకు, మరి ఇతరుల కొరకు, ఇతరులతో మాట్లాడటం కొరకు, దేవుడు ఆత్మ మనలో ఉన్నప్పుడు ఇతరులతో మాట్లాడడానికి కానీ ఇతరులతో ఏదన్నా కానీ మరి దేవుని ఆత్మ చేత నడిపించిన వాడు మరి దేవుడు ప్రత్యేకంగా మరి చూస్తాడు. కాబట్టి ఆ ప్రత్యేకతను మనం పొందుకోవాలని, మనల్ని మనం దేవుని కొరకు ప్రతిష్ఠించుకోవాలని మరి వాళ్ళు వాళ్ళందరూ కూడా మరి యాజకులందరూ కూడా దేవుని ఆరాధించినప్పుడు ఏ విధంగా అయితే మరి దేవుని మేఘం వారి మీద వచ్చి దేవుని మహిమపరచబడ్డాడు, మనం కూడా అలాంటి మరి ఆ విధంగా మనం కూడా దేవుని ప్రతిష్ఠించుకుని దేవుని తో సహవాసం కలిగినప్పుడు ఆ యొక్క దేవుని మనం కూడా మహిమపరిచే వారిలాగా ఉంటామని మరి ఇక్కడ వాక్యంలో చూస్తున్నాం. కాబట్టి ఈ విధంగా మరి దేవుణ్ణి మనల్ని మనం ప్రతిష్ఠించుకోవడానికి ప్రయాసపడదాం. ఎందుకంటే ప్రతిష్ఠితం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఆయన స్పెషల్, మనం కూడా ఆయన ఆయన కూడా మనల్ని స్పెషల్ గా ఉంచాలని చూస్తున్నాడు. కాబట్టి మనం కూడా మరి దేవునిలో అంతగా మరి ఎదగడానికి మరి దేవుడు సహాయం చేస్తాడు. తప్పకుండా మన ప్రార్థనలను ముందుగా మనం మనం మార్చుకుని మనం ప్రేమించడానికి మనం ప్రయాసపడాలి, దేవుని మాటలు వినడానికి ప్రయాసపడాలి. ఆ సత్యంలో మనం ఉన్నప్పుడు తప్పకుండా దేవుడు మనల్ని కూడా మరి లేవనెత్తే దేవుడు కొనడాన్ని ప్రభు పేరిట కోరుకుంటూ దేవుడి వాక్యం దీవించును గాక.
ఆమేన్.